హాయ్ అండి, ఈరోజు కమ్మనైన నిమ్మకాయ చారు చేసుకుందాము. నిమ్మకాయ చారు ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు నేనైతే ఒకటే నిమ్మకాయ తీసుకున్నా, కొంచెమే చేస్తున్నా, ఎందుకంటే ఇది ఏ పూటది ఆ పూటే చేసుకోవాలి. ఇది ఒక్క పూట మందం అయితే సరిపోద్ది, కొంచెం మిగిలిన సాయంత్రం వేసుకోవచ్చు, కానీ తెల్లారి దాకా అయితే అవసరం లేదు. రెండు రోజులు మూడు రోజులు తినుడు, ఎందుకంటే నేను అందుకే ఒకటే చేస్తున్నా, సరిపోద్ది. ఇది ఇదైతే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా రెండు ముక్కలు అయితే కట్ చేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ అయితే ఒక సగం గ్లాసుడు వాటర్ తీసుకొని వీటిని మరిగించుకోవాలి. పసుపు కొంచెం చిటికెడంత, చిన్న చిటికెడు, కారం కొంచెం, సరిపోను సాల్ట్. ఈ నీళ్ళు, ఈ సాల్ట్, కారము, పసుపు వేసిన నీళ్ళు కొద్దిసేపు ఇట్లా ఒక్క మరుగుడు మరిగేదాకా మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఇవి పక్కకు తీసుకొని తాలింపు చేసుకుందాము ఈ నిమ్మకాయ రసంలకు. ఇప్పుడు తాలింపుకు నూనె పోసుకుందాం, సరిపోద్ది, ఎందుకంటే కొంచెమే కాబట్టి సగం స్పూన్ వేసినా సరిపోద్ది. ఇప్పుడు తాలింపు దినుసు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు ఇట్లా దంచేసుకోవాలి మెత్తగా కాకుండా. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాం ఇలా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఈ తాలింపు ఇట్లా వేగితే సరిపోద్ది. ఈ మనం ఫస్ట్ మరిగించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, అది ఉప్పు, కారము, పసుపు వేసి ఇందులో ఇప్పుడు ఇవి చల్లగా అయినాక ఈ నిమ్మకాయ ఇందులో పిండుకోవాలి. ఈ చల్లగైన నీళ్ళల్లో.
నేను ఒక్క నిమ్మకాయకు సరిపోను పోసిన, అందుకే సగం గ్లాస్ కొన్ని ఎక్కువ పోసిన. ఎందుకంటే కొంచెం పుల్లగా ఉండాలి కదా, మనం ఎంత పులుపు ఎట్లా తింటామో అట్లా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం మీరు పులుపు ఎక్కువ వద్దనుకుంటే ఇంకా కొన్ని కూడా పోసుకోవచ్చు, సగం గ్లాస్కి ఎక్కువ. మాకు కొంచెం పుల్లగానే ఉండాలి అని ఒక గ్లా సగం గ్లాస్ కొంచెం ఎక్కువ పోసిన. ఇంకా మాకైతే ఈ పులుపు సరిపోద్ది. ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాము. ఈ తాలింపుల ఈ చారు పోసుకోవాలి.
ఎద్దుదాన్ని ఎవడిస్తాడు?
పోసుకొని కలుపుకొని
అది అపార్ట్మెంట్ కదమ్మా, ఎవడి ఎవరు పట్టించుకుంటారు?
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసుకోవద్దు, చారు అంతా అయిపోయాక తాలింపు పెట్టినాక ఉల్లిపాయలు వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఉల్లిపాయ ఉడకద్దు, ఈ చారులా బాగుండదు. ఇట్లా చేసుకోవాలి. ఈ నిమ్మకాయ కమ్మనైన చారు పులుసు ఇదే, నిమ్మకాయ పులుసు ఇదే, నిమ్మకాయ రసము ఇదే, నిమ్మకాయ చారు ఇదే. ఇట్లా చేసుకుంటే అయితే చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. కొంచెం వేసుకుంటే మనము ఒక బుక్కకొక్క ఇంత చిన్న గట్టెతోటి దీన్ని వేసుకుంటే రెండు మూడు ముక్కలు తినచ్చు. ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని అయితే ఈ ఉల్లిపాయ బుక్కకు ఒక్కటి, ఈ చారు కూడా కొంచెం కొంచెం వేసుకొని అయితే తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఈ నిమ్మకాయ చారు మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, మీ చుట్టాలకు షేర్ చేసి, మన బెల్ అయితే నొక్కి, ఇంకా మన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూసి అయితే లైక్ అయితే చేయండి. వీడియో అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను చేసిన వంటలు మీరు ఎట్లా చేసుకోవాలి అనుకుంటే చూస్తేనే తెలుస్తుంది, తెలిసినప్పుడే మీరు చేసుకోగలరు. ఇంకా మీకు నచ్చితే మీరైతే చేసుకోండి. ఇదైతే కమ్మగా టేస్ట్గా ఉంటుందండి ఈ నిమ్మకాయ రసము చారు. సరేనా? బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ కలుద్దాము వంటతో. ఈరోజైతే ఈ వంట ఇందులో సాల్ట్ కారం తగినట్టు వేసుకున్నప్పుడే టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మీరు ఎట్లయితే తింటారో అట్లా వేసుకోండి. సాల్ట్ అయినా కారం అయినా కొంచెం పులుపుకు తగినట్టు వేసుకున్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. లేకుంటే ఇది ఏంటంటే నిమ్మకాయ నిమ్మకాయ టేస్ట్ వస్తుంది. అందుకే కొంచెం సాల్ట్ అయినా కారం అయినా మంచిగా తగినట్టు వేసుకోండి. ఎందుకంటే చెప్పడం మర్చిపోయినాము, మర్చిపోయినా మళ్ళీ చెప్తున్నా, ఏమనుకోకండి. బాయ్ అండి, ఉంటా మరి.